ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులకు, ముఖ్యంగా యువతకు నమస్కారం. చాలామంది యువకులు తల్లిదండ్రులకు భారం కాకుండా తమ యుక్త వయస్సులో ఒక స్వయం ఉపాధి చేపట్టి ఆర్థికంగా ముందంజ వేస్తూ తమ కాళ్లపై నిలబడేలా చేసే ఒక అద్భుతమైన అంశం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామంది యువకులు గ్రామీణ ప్రాంతాల్లో ఉద్యోగం కోసం ఎదురుచూస్తూ టీ స్టాల్స్ దగ్గర, రచ్చబండ దగ్గర ముచ్చట్లు పెడుతుంటారు. మరికొంతమంది సమీపంలోని పట్టణానికి వెళ్ళి టైంపాస్ చేసి సాయంత్రానికల్లా ఇంటికి చేరతారు. ఈ పరిస్థితి చాలా గ్రామాల్లో తరచుగా మనకు కనబడుతూనే ఉంటుంది. ఇలా అనవసరంగా వారు విలువైన సమయాన్ని యుక్త వయసులో వేస్ట్ చేస్తుంటారు. ఒక విధంగా మనందరికీ ఆశ్చర్యం కలుగుతుంది, అంతేకాకుండా బాధ కలుగుతుంది. ఈ పరిస్థితికి భిన్నంగా ఒక యువకుడు చదివింది కేవలం 10వ తరగతి మాత్రమే. ఆసిఫాబాద్ జిల్లాలోని ఒక మారుమూల గ్రామానికి చెందిన ఈ యువకుడు చిన్న వయసులోనే పెళ్ళయి కుటుంబ పోషణ భారం మీదబడ్డ పరిస్థితుల్లో వినూత్నంగా ఆలోచించాడు. ఎవరిపై ఆధారపడకుండా స్వయం ఉపాధి అవకాశాన్ని ఎంచుకున్నాడు. ఆ యువకుడే అమిత్ మండల్. ఆ అమిత్ మండల్ సక్సెస్ స్టోరీ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మండల్ పెరటికోళ్ల పెంపకాన్ని స్వయం ఉపాధిగా మార్చుకొని ఆర్థిక స్వావలంబన వైపు పరుగులు తీస్తున్నాడు. పౌల్ట్రీతో పాటు చేపల పెంపకం, పెంపుడు జాతి కుక్కల బ్రీడింగ్ కూడా చేపట్టి సొంత కాళ్ళ మీద నిలబడుతూ ఎంతోమంది యువకులకు మార్గదర్శకంగా తయారయ్యాడు. ఆయన చేపట్టిన వివిధ కార్యక్రమాల గురించి మనం వివరంగా తెలుసుకుందాం. ఆ యువకుని విజయ పరంపర ఇతర యువకులకు స్ఫూర్తి కలిగిస్తుందని నేను ఆశిస్తున్నాను. అమిత్ మండల్ కాగజ్ నగర్ మండల విలేజ్ 8కి చెందిన వ్యక్తి. అతను గత 5 సంవత్సరాలుగా సోనాలి, అసిల్ క్రాస్, కడక్నాథ్ వంటి పెరటి కోళ్లను పెంచుతున్నాడు. కడక్నాథ్ కోళ్ళు మన దేశ జాతి కోళ్ళు, మాంసోత్పత్తి, గుడ్లకు ఉత్పత్తి ఉపయోగపడతాయి. ఇవి నలుపు రంగులో ఉంటాయి. వీటి మాంసం కూడా నలుపు రంగులో ఉంటుంది. చాలామందికి తెలుసు. మాంసం కూడా మెడిసినల్ ప్రాపర్టీస్ కలిగి ఉంటుంది. సుమారు సంవత్సరంలో 105 గుడ్లు పెడతాయి ఈ కడక్నాథ్ కోళ్ళు. పుంజులైతేనేమో దాదాపు 2 కిలోల శరీర బరువుకు వస్తాయి. పెట్టలైతేనేమో కిలోన్నర బరువు దూకుతాయి. ఇక వారు పెంచే మరొక బ్రీడు sonali breed. ఈ sonali breed కూడా సంవత్సరానికి 200 వరకు గుడ్లను ఉత్పత్తి చేస్తుంది. గుడ్ల ఉత్పత్తి అనేది కేవలం 4-4.5 మాసాలకే స్టార్ట్ అవుతుంది.
ఇక శరీర బరువు విషయానికి వస్తే సొనాలి పుంజులు 2 నుంచి 2.5 కిలోల బరువు దూగుతాయి. పెట్టలేమో 1.5 నుంచి 2 కిలోల బరువు దూగుతాయి. ఇక ఇంకొక బ్రీడ్ పెంచుతున్నాడు ఆయన, అసిల్ క్రాసు. ప్రస్తుతం చాలామంది పెంచే బ్రీడ్ ఇది. మార్కెట్లో తరచుగా మనకు కనబడుతుంది. ఇవి కూడా 3-4 మాసాల వయసు వచ్చేసరికి కిలోన్నర 2 కిలోల బరువు వస్తాయి. ఈ 3 రకాల బ్రీడ్స్ను వాటి గుడ్లను పొదిగించి పిల్లలను ఉత్పత్తి చేస్తూ వివిధ సంస్థలకు, రైతులకు సరఫరా చేస్తుంది. కెపాసిటీ దాదాపు 3000. ప్రతి వారం 3000 గుడ్లను పొదిగించి 2500 పిల్లల్ని ఉత్పత్తి చేస్తూ marketing చేస్తున్నాడు. నెలకు 1,00,000 పిల్లల్ని ఉత్పత్తి చేయాలనే టార్గెట్తో ముందుకు వెళ్తున్నాడు. గుడ్లను ఇంక్యుబేట్ చేయడానికి ఇంక్యుబేటర్ కావాల్సి ఉంటుంది. దాని ఖరీదు లక్షల్లో ఉంటుంది, మనందరికీ తెలిసిందే. కానీ ఆయన తన సొంత కృషితో ఒక ఇంక్యుబేటర్ తయారు చేసుకున్నాడు. దాంట్లోనే కోడిగుడ్లను పొదిగేసి పిల్లలను ఉత్పత్తి చేస్తున్నాడు. అదేవిధంగా కొన్ని సొంత పరిజ్ఞానంతో సోలార్తో పనిచేసే కూలర్స్ను ఇట్లాంటివన్నీ తయారు చేసి ఆయన కోళ్ళ ఫారంలో వాడుకోవడం మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అమిత్ మిట్టల్ ఆయన ఫారంలో అన్ని లో కాస్ట్ ఇన్పుట్స్తో, లో కాస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్తో పౌల్ట్రీ ఫారాన్ని నిర్వహిస్తున్నాడు. ఈయన ఉత్పత్తి చేసిన కోడి పిల్లల్ని మహిళా స్వయం సహాయక బృందాలకు, గిరిజన గ్రామాల్లో ఐటీడీఏ ద్వారా అందిస్తున్నాడు. అలాగే చుట్టుపక్కల జిల్లాల నుంచి వచ్చే ఔత్సాహికులకు కూడా చేస్తున్నాడు. నాణ్యమైన పిల్లల్ని సరసమైన ధరలకు అందిస్తూ ఇతరుల్లో విశ్వాసం పెంపొందించుకుంటూ మార్కెట్లో నిలబడే ప్రయత్నం చేస్తున్నాడు అమిత్ మండల్. ఏదో చేస్తారని ఆలోచించకుండా, విలువైన సమయాన్ని వృధా చేయకుండా, పేరెంట్స్పై ఆర్థిక భారం మోపకుండా యుక్త వయసులోనే తమ కాళ్ళపై తాను నిలబడాలనే యువతకు అమిత్ మండల్ ఎపిసోడు మార్గదర్శకంగా ఉంటుందని నా నమ్మకం. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.